Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చేప ఏదైనా సరే ఇలానే చెయ్యండి, మంచి రుచితో మనకి చేపల పులుసు ఇంట్లో గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇంటిల్లపాది ఇష్టంగా తినేసేస్తారు. నేనైతే ఇక్కడ కేజీన్నర వరకు చేప తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న చేప బొచ్చ అంటారు కదా, అది నేను బయట చేయించి తీసుకొచ్చుకున్నాను అండి. బయట నుంచి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీన్ని 2-3 సార్లు నీటితో క్లీన్ చేసుకొని తర్వాత ఉప్పు నిమ్మరసం వేసేసుకొని ఒక 5 నిమిషాలు వాటర్లో ఉంచి తర్వాత క్లీన్ చేస్తే దీనిలోని నీచు వాసన మొత్తం పోతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి ముక్కల్ని తీసేసుకొని కాస్త పసుపు, అలానే ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని ఇలా చేపలకి పట్టిస్తూ మనము నీట్గా కలుపుకోవాలండి. మెల్లిగా కలుపుకోండి, మనకి వీటిలో ముళ్ళు ఉంటుంటాయి కదా, అవి మనకి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇలా మొత్తం కూడాను మెల్లిగా చేపలకి మొత్తం కూడాను ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకొని మనం మిగిలిన ప్రాసెస్కి వెళ్ళామంటే చక్కగా ముక్కకి ఉప్పు కారం పడుతుందండి. మొత్తం వేయకుండా లైట్గా వేసాం కాబట్టి ముక్కకు పడుతుంది. ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుందండి ఈ చింతపండుని కొన్ని వాటర్ వేసేసి ముందుగా క్లీన్ చేసేసుకొని మరి కొన్ని వాటర్ వేసుకొని దీన్ని నానబెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను అయితే తీసుకున్నానండి. వీటిని వీలైనంత మెత్తగా పచ్చివే గ్రైండ్ చేసేసేసుకోండి, వీటిని వేయించే పని లేదు. అలానే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. నేను ఇక్కడ గసగసాలు అనేవి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్లో ఒక అరగంట నానబెట్టిన తర్వాత దీన్ని కూడా వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకొని మన మసాలాను అయితే ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది ఒక్కటి చాలు, కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది. నేను చింతపండు రసాన్ని కూడాను తీసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు సుమారు ఒక హాఫ్ లీటర్ వరకు చింతపండు రసం తీసుకున్నాను. ఇప్పుడు కాస్త మందంగా వెడల్పుగా ఉండే ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఒక 4 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో వీలైనంత సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఉల్లిపాయలు, 2 రెబ్బల కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలను వేసేసుకొని వీటిని కలుపుతూ ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలానే మిక్సీ జార్లో ఒక 2 టొమాటోలను వేసుకొని ప్యూరీలాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు చూడండి ఇలా కలుపుతూ మనము పచ్చివాసన పోయి కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న ఈ టొమాటో పేస్ట్ని కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నానండి.
మనకి టొమాటోలోని వాటర్ పోయేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఆయిల్లో టొమాటోని కూడాను ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకుని ఉంచిన మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాము. ఇది మనం పచ్చిదే చేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. దీంట్లో కాస్త పసుపు, అలానే నేను కారం కొంచెం ఆల్రెడీ ముందు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలానే గల్లుప్పు వేసుకున్నాను అండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది సుమారు. మీరు రుచిని చూసి వేసేసుకోండి. ఇది మొత్తం కూడా మసాలాలో కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేసేసుకొని కలుపుకుంటున్నానండి. చూడండి, చింతపండు కాస్త పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసము నేను మరొక గ్లాసు వాటర్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో దీంట్లో ఒకసారి చెక్ చేసేసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోండి అండి ఉప్పు కారము. చూడండి, ఇలా తెరలు తెరలుగా కాగుతూ ఉన్నప్పుడు మనకి పులుసు. దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న చేపల ముక్కలను అయితే ఇలా ఒక్కటొక్కటిగా కింద నుంచి మొత్తం ప్యాన్ మొత్తం పరుచుకుంటూ రావాలండి. మనం తీసుకున్న చింతపండు రసం అనేది పులుసు చేప మునిగిపోవాలి, అంతవరకు ఉండాలి అన్నమాట. నాకైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసింది, చేప మొత్తం కూడాను మునిగిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక 20 నిమిషాలు కదపకుండా ఉడికించేసుకుంటూ ఉండాలి. ఒక 20 నిమిషాల తర్వాత దీనిని మెల్లిగా గరిట పెట్టకుండా ఇలా పట్టుకొని ప్యాన్ని కదుపుతూ ఉండాలి అండి. అప్పుడు మనకి ముక్క కాస్త కదులుతూ చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఇంకా మనకి పులుసు పులుసు లాగానే ఉంది కదా. నేను మరొక 5 నిమిషాలను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేస్తున్నానండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు మనకి చేపలు ఏమైనా నీచు వాసన ఉన్నా కానీ అది రాకుండా ఉంటుంది, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. మరొకసారి నేను ఈ కొత్తిమీర కూడాను కలిసే విధంగా చూడండి ఇలా ప్యాన్ని గరిటె పెట్టకుండా కదుపుకున్నాను. కాస్త పులుసు అయితే చిక్కపడిందండి. చల్లారాక మరి కొంచెం చిక్కగా అవుతూ ఉంటుంది ఇది. సో మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకుందాము. చేపల కూర ఎప్పుడైనా సరే వేడివేడి మీద తినే కంటే కూడాను కాస్త చల్లారిన తర్వాత అయితే ఉప్పు కారం చక్కగా ముక్కకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మనకి కలర్ అయితే ముక్క మారిపోవాలి అండి. ఇలా తెల్లగా కనిపించకుండా మనకి చక్కగా ఇలా ఎర్రగా మంచి కలర్లో కనిపించింది అంటే ఉప్పు కారము చేప ముక్కకి పర్ఫెక్ట్గా పట్టినట్టు. చేప వండడం పెద్ద ప్రాసెస్ లేకుండా మసాలా లేకుండా సింపుల్గా ఇలా చేపల పులుసు పెట్టుకున్నారంటే గిన్నె మొత్తం తుడిచేసి తింటారు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.